మన భారతీయ సంస్కృతి లోపల ఏ సంప్రదాయం ఏ ప్రక్రియ క్రియేట్ చేసినప్పటికీ దాన్ని లోతుగా ఆలోచించి, అంటే మొత్తం ఈ మానవ జీవితం అనేది భగవంతుడు మనకి ఎందుకు ఇచ్చాడు అని ఒక పరిపూర్ణమైన అవగాహనతో అది దృష్టిలో పెట్టుకొని దాని ఆధారంగా మన సంప్రదాయాలు అవి క్రియేట్ చేయడం జరిగిందనమాట. సో వాళ్ళు ఏం చెప్పారంటే, మన సంస్కృతిలో మనకి ఏం చెప్పారంటే, ధర్మం, అర్థం, కామం, మోక్షం, ఇవి నాలుగు పురుషార్థాలు. ఇది ప్రతి మనిషి కూడా ఏంటంటే ఇవి జీవిత లక్ష్యాల్లాగా ఉంటాయి. అంటే అర్థము, కామము. అర్థము అంటే ధనము, ఆస్తులు మొదలైనవి అనమాట. కామము అంటే ఇక రకరకాల కోరికలు, అవి అవి కామవాంఛలు కావ కావచ్చు, లేకపోతే ఎన్ని ఏవైనా సరే కోరికలు, ఇవన్నీ కూడా మనుషులు తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి వాళ్ళకి ఆ కోరికలు ఉంటాయి. కానీ దానికి ధర్మము అనేది బేస్ లాగా ఉండాలి, ఆధార ఆధారంలాగా ఉండాలని చెప్తారు. అప్పుడు ఏంటంటే ఆ విధంగా దాని బేస్ మీదనే ఏంటంటే వివాహ బంధం అనేది క్రియేట్ చేయబడింది దాని ఆధారంగా. సో ఏంటంటే వివాహ బంధంలో ఏం చేస్తారు, ధర్మం ఆధారంగా ఇద్దరు జీవించాల్సిన అవసరం ఉంది, దాని ఆధారంగానే అర్థము, కామము ఇవి అన్నీ సంపాదించాల్సిన అవసరం ఉంది, ఆ విధంగా కోరికలు తీర్చుకోవాల్సిన అవసరం ఉంది. అది కనుక పద్ధతి ప్రకారం అంటే ప్రిన్సిపల్స్ ఆధారంగా కరెక్ట్గా చేస్తే ఏమవుతుందంటే అల్టిమేట్ హ్యాపీనెస్, దాన్నే వాళ్ళు మోక్షం అంటారు. యాక్చువల్గా ఆ మోక్షం అనే పదం లోపల మనుషులు ముందుకెళ్తారు, ఆ హ్యాపీనెస్ అనే దానికి దగ్గర అవడానికి అవకాశాలు ఏర్పడతాయని చెప్తారు.